అందరికీ నమస్కారం అండి. నా పేరు మౌక్తిక. నేను అమృతఫల రైతు ఉత్పత్తిదారుల కంపెనీలో సీఈఓగా పనిచేస్తున్నాను. మేము గత 7 ఏళ్ళుగా ఇదే పనిలో ఉన్నాము. మేము ఫార్మర్స్కి వాళ్ళ ఇన్కమ్ డబుల్ చేయడం అనే ఉద్దేశం మీద ఈ కంపెనీని నబార్డ్ సంస్థ ద్వారా జాగృతి వారి ఆధ్వర్యంలో ఫ్లోట్ చేయడం జరిగింది. సో మీరు చూసినట్టయితే మేము ఇక్కడ అన్ని పికిల్స్, అలానే మిల్లెట్ బేస్డ్ వాల్యూ ప్రోడక్ట్స్, ఇటువంటి అన్నీ కూడా మేము రెడీ చేస్తాము. సో ఇవన్నీ కూడా మాకు సబ్బవరం మండలంలోనే మాకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా ఉంది. సో ఆర్ఏఆర్ఎస్ వారి తరఫున మేము యూనిట్ కూడా తీసుకోవడం జరిగింది. ఇవన్నీ రీటైల్గా మేము ఎవ్రీ వెన్స్డే ఇంకా సాటర్డే ఇక్కడ ఇన్ అండ్ అరౌండ్ విశాఖపట్నంకి సప్లై చేస్తాము విత్ ఫ్రీ డెలివరీ. అండ్ అలానే కొరియర్స్ కూడా చేస్తాము అరౌండ్ the globe. So అవి కూడా విత్ కొరియర్ ఛార్జెస్. సో ఇవన్నీ మేము ఓన్గా మ్యానుఫ్యాక్చర్ చేసుకుంటే we are already certified and also having all the licenses. So especially మేము ఈ ఆర్గానిక్ మేళాలో 6 ఇయర్స్గా కూడా 6 మేళాస్కి మేము ఇక్కడ పెడుతూనే ఉన్నాము. ఆర్గానిక్ మేళా మాకు చాలా సపోర్ట్ చేస్తుంది. మాకు కూడా చాలా కస్టమర్ బేస్ పెరిగింది. So on behalf of NABARD, Jagruthi and Amrut Phala, we would like to thank Organic Mela for giving us this opportunity. Thank you.
మా జాగృతి అనేది మ్యాక్స్ అనేది ఎండి గారు మేడం, మా కందర్ప సుజాత గారు.
నమస్కారం అండి. నా పేరు సుజాత. నేను జాగృతి సంస్థ ద్వారా సబ్బవరం మండలంలో 33 సంవత్సరాలుగా యాక్టివిటీ రన్ చేస్తున్నామండి. జాగృతి స్వచ్ఛంద సంస్థ ద్వారా 7 రైతు సంఘాలని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 2017 నుంచి కూడా మేము 10,000 మంది రైతులతో 7 రైతు సంఘాలు ఏర్పాటు చేసుకున్నాము. అందులో 6 రైతు సంఘాలు నాబార్డు వారి సహకారంతో సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటున్నామండి. ఈరోజు ఈ ఆర్గానిక్ మేళాకి మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు గో ఆధారిత ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘాలకు అన్నిటికీ కూడా మాకు ఈ యాక్టివిటీని మాకు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము వాళ్ళందరికీ కూడా చాలా thanks చెప్తున్నామండి. మెయిన్ మా మోటో ఏంటంటే రైతులు పండించిన పంటని దళారీ వ్యవస్థ లేకుండా రైతుకి గిట్టుబాటు ధర కలిగేలాగా వాళ్ళు అనుకున్న రేటుకి వాళ్ళకి ఆ పంటకి ఉత్పత్తి వాటికి రేటు కల్పించే విధానంలో మేము రైతు సంఘాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఇప్పటి వరకు కూడా మేము వాళ్ళ పంట ఉత్పత్తులన్నీ 7 రైతు సంఘాల నుంచి 7 మండలాల ద్వారా తీసుకుని వాటిని మేము వాల్యూ యాడెడ్గా విలువ ఆధారిత జోడింపు ద్వారా మేము ఈ ప్రొడక్ట్స్ అన్నీ ఈరోజు ఇక్కడ చేయడం జరిగిందండి. 7 మండలాల్లో పండించిన వివిధ రకాల రైతు సంఘాల ఉత్పత్తులన్నీ కూడా ఇక్కడికి తీసుకోవడం జరిగింది. వీటన్నిటినీ కూడా మేము 4వ తారీఖు నుంచి ఈరోజు రేపటి వరకు కూడా ఇక్కడ స్టాల్స్ ద్వారా మేము ప్రజలకి మేము చేసే యాక్టివిటీని అందించాలనే సహకారంతో మేము ఆ సదుద్దేశంతో మేము ఇక్కడ పనిచేస్తున్నామండి. So thank you very much ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. Thank you so much.
అందరికీ నమస్తే అండి. నా పేరు మధుసూదన్ అండి. మాది ఎద్దుగానం నూనెలు, ఉత్తరాంధ్ర ఎద్దుగానం నూనెలు. మేము ఇది గోదివలస విలేజ్, గుల్లేపల్లి జంక్షన్ దగ్గర ఉంటుంది. ఇది మాది భారతీయ గోశాల అండి. ఇందులో అన్ని దేశవాళీ ఆవులు మేము ట్రస్ట్గా అందరం ఫామ్ అయి పెంచుతున్నాం. మా దగ్గర ఎద్దుగాను నూనెలు అవైలబుల్గా ఉంటాయి. అందులో మనకి కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, తర్వాత నువ్వుల నూనె అందుబాటులో ఉంటాయండి. ప్రతి ఆదివారం ఆంధ్ర యూనివర్సిటీ దగ్గర ఏ హబ్ సెంటర్ దగ్గర మేము అందుబాటులో ఉంటాం. పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. ఈ తెల్లపిండి మనకి నువ్వులతో వచ్చే తెల్లపిండిలో ఒక బర్ఫీ తయారు చేసాం.
స్వీట్స్ తెలగపిండితో చేసింది.
ఇది బర్ఫీ తయారు చేసామండి. ఈ బర్ఫీ మన న్యాచురల్ బెల్లం, దేశవాళీ ఆవు నెయ్యి, మళ్ళా తెల్లపిండి నువ్వులతో తయారు చేస్తాం. ఈ బర్ఫీ మనకు తింటే కాల్షియం బాగుంటుంది, గట్ హెల్త్ చాలా మంచిది, ఐరన్ ఉంటుంది. దీంతో ఏంటంటే రక్తం కూడా బాగా పెరుగుతుంది. దీనివల్ల ఇంకొన్ని ఉపయోగాలు అంటే పైల్స్ కూడా కంట్రోల్లో వస్తాయండి. మావి 2 గానుగులు ఉన్నాయండి, దేశవాళీ ఎద్దులే. మీరు లైవ్లా వచ్చి చూసుకొని మీరు గాను నూనె కూడా అక్కడికి వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. అక్కడే మనకి గోశాలలోనే 1 ఏకర్లో శివాలయం కూడా కట్టిస్తున్నారు. హరా డ్రై ఫ్రూట్స్ త్రిలోచన్ గారు, ఆయన కూడా శివాలయం కట్టిస్తున్నారు. మా గోశాల మీరు వచ్చి పిక్నిక్ స్పాట్గా కూడా ఎంజాయ్ చేయొచ్చు. మేము అక్కడ ఇప్పుడు నేచురల్ ఫార్మింగ్లో పసుపు వేసాం, అరటి వేసాం, ఆర్గానిక్గా మ్యాంగో తోట, అది మామిడి తోట, ఆర్గానిక్గా నెక్స్ట్ క్రాప్కి మ్యాంగోస్ కూడా తీస్తున్నాం. అది ఒక నేచురల్ ట్రైనింగ్ హబ్లా చేయాలి. ఇందులో ప్రధాన పాత్ర మా మిత్రుడు బాలాజీ గారిది. ఆయన నేచురల్ ఫార్మరే, సుభాష్ పాలేకర్ శిష్యులు ఆయన. ఆయన నేచురల్ ఫార్మర్ 9 ఇయర్స్. ఇవి మన భారతదేశ సంపద. ఈ సంపదని మనం పెంచుకోవాలంటే ప్రతి భారతీయుడు దీనికి ప్రోత్సహించాలి. అలాగే వాతావరణంలో కాలుష్యానికి నివారించడానికి మొక్కలు పెంచాలి, నేచురల్ ఫార్మింగ్ చేయాలి. దేశవాళీ ఆవుల్ని పెంచడానికి అందరూ ముందుకు రావాలి. ధన్యవాదాలు.
సరే.
అది కిందది మేడం, అది కంపెనీ నెంబరు. ఇది మీ నెంబర్? 100 కేజీ.
క్వాలిటీ స్వీట్స్ మాడుగుల హల్వా నుంచి మేము మాడుగుల నుంచి వచ్చామండి. ఇక్కడ ఏదైతే మన ఆర్గానిక్ మేళా అవుతుందో, ఈ 6వ ఆర్గానిక్ మేళాలో మేము హల్వాని డిస్ప్లే చేస్తున్నాము. మా స్టాల్ నెంబర్ వచ్చేసి 150లో మేము ఉన్నాము. ఇక్కడ మేము మాడుగుల హల్వాలో ఒక మూడు రకాలైన హల్వాలతో మేము ఇక్కడికి వచ్చాము. ఒకటి రెగ్యులర్గా దొరికే పంచదార హల్వా, బెల్లం హల్వా అండ్ హనీ హల్వా కూడా తీసుకుని వచ్చామండి. ఆర్గానిక్ బెల్లంతో మేము తయారు చేసుకొని ఈ మేళాలో మేము కూడా పార్టిసిపేట్ చేసాము. అలానే మేము ఏంటంటే ఈ హల్వాని ఎలా రెడీ చేస్తామంటే గోధుమ పాలు, డ్రై ఫ్రూట్స్, ఈ స్వచ్ఛమైన నెయ్యితోటి మేము ఇది రెడీ చేసుకుని ఇక్కడికి వచ్చాము. అట్లనే మేము హోమ్ డెలివరీ కూడా చేస్తాము. వైజాగ్లో ఎక్కడైనా సరే హల్వా కావాలి అంటే నుంచి మాడుగుల హల్వాని, హిమాలయ క్వాలిటీ స్వీట్స్ మాడుగుల హల్వాని అప్రోచ్ అయితే మేము ఖచ్చితంగా ఫ్రీ డెలివరీ చేస్తాము. Thank you so much.
పేపర్లో వస్తుందా మేడం? ఏ పేపర్లో?
Visakha local news.
ఏ ఛానల్?
Local channel.
మాకు లేదు అది ఛానల్.
మాకు టీవీ లేదు సార్.
మాకు ఆ ఛానల్
టీవీ లేదా? మొబైల్లో చూడండి.
ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ అవన్నీ ఫ్రీగా చేస్తాం. కౌన్సిలింగ్స్ ఏం డబ్బులు చార్జ్ చేయం. ఎస్ఎస్ఎల్ ఆర్గనైజేషన్. మీరే కాదు, శ్రీదేవి అంటే తెలుసా మీకు? యాంకర్ శ్రీదేవి అంటారు. మింట్ అంజీర్ మౌత్ ఫ్రెషనర్ అన్నమాట. మనం మింట్స్ అంటే జనరల్గా బయట వచ్చేవి. అంజీర్తో పాటు మనం మింట్ యాడ్ చేసి ఇచ్చేది ఫ్లేవర్. అలా. ఎలా అండి ఇది?
Half KG 600.
Wholesale price.
Aloe vera దగ్గర తెలుసుకోండి.
నేను న్యూట్రిషన్ వైజాగ్ ఆర్గానిక్ మేళాలో పార్టిసిపేట్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. కంప్లీట్గా మిల్లెట్ బేస్డ్ అండి. No oil, no sugar, no maida. So ఇది ప్రిజర్వేటివ్స్ లెస్ అండి, ఆర్టిఫిషియల్ ఫుడ్ కలర్స్ ఉండవు. పిల్లలకి, పెద్దలకి అందరికీ తినొచ్చండి. మేము రాగి మాల్ట్ అని ఒకటి ఉందండి, ఒక ప్రోడక్ట్ ఉందండి. 9 టైప్ ఆఫ్ మిల్లెట్ బేస్డ్తో చేస్తాము. అది అన్ని ఏజ్ వారు బెల్లం యాడ్ చేసి తీసుకోవచ్చండి. అలాగే మనం కొర్రలతో, జొన్నలతో, dry fruits, different different methods of laddus చేస్తామండి. They are fully hygienic and organic way అండి. Thank you for giving the opportunity to Visakha Mela 2025. For your hard working.
ఎక్కడండి మీరు? ఎక్కడ?
ఇది.